శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై నాలుగవ శ్లోకము. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవా భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ. ఈ నామము వైభవము సంపదలు లభించడానికి దేవతలు ఋషులు అందరి చేత కీర్తింపబడు పరతత్వ మహిమ కలది. అందరూ కలిసి వర్ణించిన వర్ణించలేని అపార వైభవం కలది. భక్తితో కీర్తించు వారికి వైభవమును అనుగ్రహించునది అగు లలితామాతకు నమస్కారము. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత. ఈ నామము జ్ఞాన సముపార్జనకు, మానసిక శక్తికి. శివుని కోపాగ్నికి భస్మమైన మన్మధుని భస్మము నుండి జన్మించిన భండాసురుడిని సంహరించడానికి సర్వశక్తి గణములను సేనగా రూపొందించి ఆ భండుడిపై యుద్ధానికి వెళ్ళుటకు బయలుదేరిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.